హాయ్ అండి, welcome back to my channel. So Bigg Boss 7 grand ఫినాలేలో top 4లో అయితే 4 కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు. సో వచ్చేసి ఫస్ట్ వన్ అయితే అమర్దీప్, సెకండ్ వన్ శివాజీ గారు, అలాగే పల్లవి ప్రశాంత్, ఇంకా వచ్చేసి యావర్ అయితే ఉన్నారు. సో ఈ 4 మెంబర్లో వన్ ఆఫ్ the మెంబర్ని అయితే ఎలిమినేట్ చేయడానికి కోసం అనేసి సో నరేష్ ఇంకా వరుణ్ అయితే లోపలికి అయితే వెళ్ళారు. సో వీళ్ళిద్దరూ ఒక బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుని వెళ్ళారు. దీంట్లో అయితే 15 లక్షలు అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ముగ్గురు నలుగురిలో సో ఎవరినైనా ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకొని బయటికి వచ్చేయమని అయితే చాలామందిని అయితే అడుగుతారు, 4 మెంబర్స్ని అయితే అడుగుతారు. కానీ ఫైనలీ యావర్ అయితే 15 లక్షల ఆఫర్ని యాక్సెప్ట్ చేసి సో వాళ్ళతో పాటు బయటికి అయితే వచ్చేస్తారు. చాలాసేపు డిస్కషన్ తర్వాత అయితే సో యావర్ అయితే ఈ ప్రపోజల్ని అయితే యాక్సెప్ట్ చేయడం జరిగింది. దీనికోసం తన బ్రదర్స్ ఇంకా ఇద్దరు బ్రదర్స్ యొక్క సలహాలను అయితే తీసుకుంటారు. సో ఇద్దరు బ్రదర్స్ సలహాలను తీసుకున్న తర్వాత తనైతే 15 ల్యాక్స్తో అయితే స్టేజ్ పైకి అయితే వచ్చేసారు. సో ఈ 15 ల్యాక్స్ అనేది తనకి కరెక్టే అని తను అనుకుంటున్నాడు. సో ఎందుకంటే తన ఫ్యామిలీకి ఉన్న అప్పుల కోసం అనేసి తనైతే ఈ 15 ల్యాక్స్కి అయితే యాక్సెప్ట్ చేశాడు. సో తనైతే టాప్ 4లో ఉన్నాడు. టాప్ 4 నుంచి అయితే ఎలిమినేట్ అయిపోయాడు. సో టాప్ 4లో తన 15 ల్యాక్స్ తీసుకొని బయటికి రావడం కరెక్టేనా కాదా అనేది సో మీరైతే కింద కామెంట్ చేయండి. సో ఇదండి వీడియో. సో టాప్ 4 నుంచి అయితే యావరైతే ఎలిమినేట్ అయిపోయాడు. సో నెక్స్ట్ టాప్ 3 కంటెస్టెంట్స్లో ఇంకెవరు ఎలిమినేట్ అయిపోతారో నేనైతే చెప్తాను. సో చూస్తూ ఉండండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.